మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.
అత్యంత దారుణమైన సంఘటనలో వైసీపీ అధినేత Pulivendula M L A Y S Jaganmohan Reddy arrest కాబోతున్నారా? అత్యంత దారుణమైన సంఘటన అని ఎందుకు చెప్తున్నాను అంటే, అయ్యో పాపం అనుకోవటానికి కూడా అవకాశం లేని కేసు అనేది వినిపిస్తున్న మాట. ఏంటి అయ్యో పాపం అనుకోవటానికి కూడా అవకాశం లేనంత దారుణమైన సంఘటన ఏంటి అని మీకు అనిపించవచ్చు. మీకు కొన్ని సంఘటనలు చెప్తాను, ఆ సంఘటన తర్వాత ఈ సంఘటన కాడికి వస్తాను. అయ్యో పాపం అనుకోవాలా వద్దా మీరే డిసైడ్ చేయండి. ఈ దేశంలో దేశ రాజకీయాన్ని ఊపు ఊపేసినటువంటి ఒక కేసు ఢిల్లీ రాజధానిలో జరిగినటువంటి నిర్భయ కేసు. మీ అందరికీ తెలుసు. అత్యంత దారుణంగా కిరాతకంగా బస్సులో ఒక అమ్మాయి మీద అఘాయిత్యానికి పాల్పడి హత్య చేసిన సంఘటన, దేశ రాజధాని ఢిల్లీలో జరిగిన సంఘటన దేశ రాజకీయాల్ని, రాజకీయ పార్టీని ఒక షేక్ షేక్ చేసింది. దేశవ్యాప్తంగా నిరసనలు వ్యక్తమయ్యాయి. తర్వాత వాళ్ళకి ఏదో శిక్ష పడింది. కాకపోతే ఆ రోజు చాలామంది చెప్పింది ఏంటంటే, అర్ధరాత్రి పూట జరగడంతో ఆ అమ్మాయికి రక్షణ కల్పించడంలో ప్రభుత్వం ఫెయిల్ అయిందని అక్కడ ఢిల్లీ ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం చెప్పుకునే పని చేశాయి. తర్వాత నిర్భయ యాక్ట్ కూడా వచ్చింది, అది పక్కన పెట్టేద్దాం. తర్వాత హైదరాబాద్లో దిశ సంఘటన. హైదరాబాదులో ఒక వెటనరీ డాక్టర్, చదువుకున్న అమ్మాయి ఒక నిర్మానుష్య ప్రాంతంలో ఏదో వెయిట్ చేస్తూ ఉంటే ఆ అమ్మాయి మీద అత్యంత ఘాతకంగా ఆ అమ్మాయి మీద కూడా అత్యాచారాన్ని పడిపడి హత్య చేశారు. తర్వాత అది కూడా పెద్ద ప్రకంపనలు లేపింది. ఈ రెండు సంఘటనలు కూడా అత్యాచారాన్ని పరపట్టమే కాదు, అమ్మాయిలు ఫిజికల్గా లేకుండా చేశారు. అత్యంత దారుణంగా జరిగిన ఈ సంఘటన మీద దేశవ్యాప్తంగా నిరసనలు వ్యక్తమయ్యాయి. తర్వాత వాళ్ళని ఎన్కౌంటర్ చేసేశారు. వాళ్ళు కూడా ఈ భూమి మీద లేరు. ఆ అమ్మాయితో పాటు వాళ్ళు కూడా పైకి వెళ్ళిపోయారు. సరే, అది కూడా పక్కన పెట్టారు. తర్వాత మొన్న ఈ మధ్యన జరిగిన కలకత్తా సంఘటన. కలకత్తాలో ఇవంటే నిర్మానుష్య ప్రాంతం హైదరాబాద్లో జరుగుండొచ్చు, లేదు అర్ధరాత్రి పూట ఢిల్లీలో జరుగుండొచ్చు. కానీ కోల్కత్తాలో రాత్రిపూట మెడికల్ కాలేజీలో మెడికల్ కాలేజీలో సెమినార్ హాల్లో విశ్రాంతి తీసుకుంటున్న డెబ్బై రెండు గంటలు పనిచేసి విశ్రాంతి తీసుకుంటున్నటువంటి ఒక అమ్మాయి మీద అత్యంత దారుణంగా కిరాతకంగా ఒక వ్యక్తో లేదా ఒక గ్యాంగో అత్యంత దారుణంగా ప్రవర్తించి కిరాతకంగా అత్యాచారం చేసి హత్య చేశారు. ఆ సంఘటన మీద కూడా చాలా రాద్ధాంతం జరుగుతూ ఉంది. ఇంకా ఇంకా ఆ కేసులో నిజాలు బయటికి రావాల్సి ఉంది. మరి నిజాలు బయటకు వస్తే శిక్షలు పడతాయా, లేదో ఇప్పుడు బయటకు వినిపిస్తున్న సంజయ్ రాయ్ ఒక్కనే బాధితుని చేస్తారా, నిందితుని చేస్తారా, ఇంకెవరన్నా ఉన్నారా ఈ కేసులో? ఉన్నారు అనేది అర్థమవుతుంది. మరి ఉన్న వాళ్ళని తీసుకొస్తారా లేదా చూడాలి. సరే, ఈ మూడు సంఘటనలు అమ్మాయిల మీద అత్యంత ఘాతకంగా అత్యాచారం చేసి హత్య చేసిన సంఘటన ఈ మూడు. ఈ మూడు ఒక పక్కన పెట్టేస్తే ఇప్పుడు మనకు వినపడుతున్న తెలుగు రాష్ట్రాల్లో మరో famous case Mumbai heroine case. ముంబైలో ఆ అమ్మాయి వాళ్ళ మదరు ఆర్బీఐలో మేనేజర్ స్థాయిలో పనిచేసి రిటైర్డ్ అయినటువంటి హై ప్రొఫైల్ ఉన్న వ్యక్తి, వాళ్ళ ఫాదరు ఈ దేశానికి సర్వీస్ చేసినటువంటి రిటైర్డ్ ఆర్మీ మాజీ అధికారి.
సో హై ప్రొఫైల్ కేసు. ఈ అమ్మాయి చదువుకున్న అమ్మాయి, డాక్టర్గా రాణించిన వ్యక్తి, మోడలింగ్లో రాణించిన వ్యక్తి, సో అనేక రంగాల్లో అనుభవం ఉంది, అనేక రంగాల్లో రాణించి చివరికి తను డిఫరెంట్ రంగాల్లో తనేంటో నిరూపించుకోవాలనుకొని స్క్రీన్ మీదకి సినిమా అవకాశాల కోసం వచ్చిన వ్యక్తి. ఆ సినిమా అవకాశాల కోసం వచ్చిన వ్యక్తిని జిందాల్ అనే ఒక పారిశ్రామికవేత్త ట్రాప్ చేసి అత్యాచారం చేస్తే, అత్యాచారం మీద ఆ అమ్మాయి కేసు నమోదు చేస్తే, ఆ కేసుని జిందాల్ని చూసి భయపడ్డ పోలీసులు తీసుకోకపోతే, ఆ అమ్మాయి కోర్టును అప్రోచ్ అయ్యి ఆ కేసు పెట్టేలా చేసుకోగలిగితే, చదువుకున్న అమ్మాయి కాబట్టి తను ఫైట్ చేయగలిగింది కాబట్టి ఆ కేసు ఆ పారిశ్రామికవేత్త మీద పెట్టారు. ఆ కేసు పెట్టగానే ఈ జిందాల్ తనకు మిత్రుడైనటువంటి, తనకి ఇష్టపూర్వకమైనటువంటి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆ రోజు ఆంధ్రప్రదేశ్ సీఎంను అప్రోచ్ అయితే, మరి జిందాల్కి జగన్మోహన్ రెడ్డి గారికి ఉన్న సంబంధం మళ్ళొక్క మాటలో చెప్తాను. గతంలో ఈ సంబంధాన్ని నేను మాత్రమే చెప్పాను. ఏంటి? కడప స్టీల్ ఫ్యాక్టరీ మీకు జిందాల్ కంపెనీతో కలిసి జగన్మోహన్ రెడ్డి పెట్టించిన కంపెనీ కడప స్టీల్ ఫ్యాక్టరీ, మీకు ఆ గుర్తుండే ఉంటుంది. ఎనిమిది వేల ఎనిమిది వందల కోట్ల రూపాయలు జిందాల్ పెట్టుబడి పెట్టాడు కడపలో. పెడుతున్నట్టు ప్రకటించాడు, పెట్టలేదు పాలేదు, పెడుతున్నట్టు ప్రకటించాడు. ఏంటి వీళ్ళ వ్యాపార సంబంధం అనేది ఒకసారి పరిశీలిస్తే, ఆ జిందాల్కి జగ వైఎస్ రాజశేఖర రెడ్డి గారికి ఉన్న అవినాభావ సంబంధం. వైఎస్ రాజశేఖర రెడ్డి గారు జిందాల్కి జగన్మోహన్ రెడ్డిని పరిచయం చేసి, ఈ కుర్రోడికి నా కొడుక్కి నువ్వే బిజినెస్ మెలకువలు నేర్పించాలి, నువ్వు టీచర్గా గైడ్గా మారాలి, నా కొడుక్కి ఎట్టి పరిస్థితుల్లో బిజినెస్ ఎలా చేయాలో నేర్పించాలి అంటే, జగన్మోహన్ రెడ్డికి బిజినెస్లు నేర్పు నేర్పించిన వ్యక్తి, మెలకువలు నేర్పించిన వ్యక్తి. అంటే రెండు వేల నాలుగులో జిందాల్కి జగన్మోహన్ రెడ్డిని అప్పచెప్పాడు రాజశేఖర రెడ్డి. కాబట్టి రెండు వేల నాలుగు నుంచి జిందాల్కి జగన్మోహన్ రెడ్డికి ఫ్రెండ్షిప్ సంబంధము, గురు శిష్యుల సంబంధము, ఒక మంచి రిలేషన్స్, బిజినెస్ సంబంధాలు, వ్యాపార సంబంధాలు ఇవన్నీ కొనసాగుతూ వస్తున్నాయి. సో తన మిత్రుడైనటువంటి, తన వ్యాపార భాగస్వామి అయినటువంటి, తన శిష్యుడైనటువంటి వైఎస్ జగన్మోహన్ రెడ్డిని నా మీద ఒకరు కేసు పెట్టారు ఒక అమ్మాయి, ఆ అమ్మాయిని ఏదైనా చేసి ఆ కేసు వాపసు తీసుకున్నారో చేయాలని జగన్మోహన్ రెడ్డిని అప్రోచ్ అయితే, పోలీసులను వాడుకొని, ప్రభుత్వాన్ని వాడుకొని, చట్టాలను వాడుకొని అక్రమ కేసులు పెట్టి, సంబంధం లేదు ముంబైకి విజయవాడకి తాడేపల్లి ప్యాలెస్కి సంబంధమే లేదు. సంబంధం లేకపోయినా ఆ అమ్మాయికి తెలుగు వాళ్ళతో ఇంకెవరితోనన్నా సంబంధాలు పరిచయాలు ఉన్నాయా అనేది ఎంక్వైరీ చేసి, కుక్కల విద్యాసాగర్ అని రెండు వేల పద్నాలుగులో వైసీపీ తరపున పోటీ చేసిన ఒక క్యాండిడేట్ని బట్టకొచ్చేసి అతని ద్వారా ఒక ఫేక్ డాక్యుమెంటెడ్ ఎవిడెన్స్ క్రియేట్ చేసి, ఆ అమ్మాయి నా ద్వారా నా దగ్గర ఉన్న భూమిని లాక్కొని నా ఫ్రెండ్స్కి అమ్ముతామని చూస్తుంది, నా దగ్గర ఉన్న ఫేక్ డాక్యుమెంట్ ఒకటి క్రియేట్ చేసి అని చెప్పేసి నమ్మించే ప్రయత్నం చేసి కేసు పెడితే ఆ అమ్మాయిని తీసుకొచ్చి మళ్ళీ ఈ కేసు కూడా ఇది ఫేక్ కేసు అని చెప్పడానికి నా దగ్గర ఉన్న ఎవిడెన్స్ ఏంటి అంటే, ఒకటి ఆ అమ్మాయి మీద కేసు పెట్టింది ఫిబ్రవరి రెండు రెండు వేల ఇరవై నాలుగు ఉదయం ఆరు గంటల ముప్పై నిమిషాలకు. ఆ అమ్మాయిని అరెస్ట్ చేద్దామని చెప్పేసి ఐపీఎస్ ఆఫీసర్లు, ఆంధ్రప్రదేశ్ పోలీస్ అధికారులు ఫిబ్రవరి ఒకటో తారీఖున ఫ్లైట్ టికెట్స్ బుక్ చేసుకున్నారు ముంబై పోవటానికి.
ఫిబ్రవరి రెండో తారీఖు కేసు పెడితే ఒకటో తారీఖు ఫ్లైట్ టికెట్స్ బుక్ చేసుకోవటం ఏంది అని అనుమానం మీకు రావచ్చు. నిజంగానే ఆ లాజిక్ని పోలీసులు జగన్మోహన్ రెడ్డి గారు మిస్ అయ్యారు. లాజిక్గా అడుగుతున్న జగన్మోహన్ రెడ్డి గారు రెండో తారీఖు కేసు పెడితే ఒకటో తారీఖే టికెట్స్ బుక్ చేసుకున్నారు. అంటే పోలీసులకి ముందు రోజు రాత్రే కలొచ్చింది, ఒక కేసు వస్తుంది ముంబై హీరోయిన్ మీద, ఆ కేసు ద్వారా ముంబై హీరోయిన్ని మనం పట్టుకురావాలి అనేది ముందే కలొచ్చింది వీళ్ళకి. కేసు వస్తుందని ముందే కలొచ్చింది, అందుకే టికెట్ బుక్ చేసుకున్నారు. వాళ్ళ కలలో నిజమైన ఫిబ్రవరి రెండో తారీఖు కేసు నమోదైంది. కేసు నమోదైనటువంటి మరుక్షణం ఆరు గంటల ముప్పై నిమిషాలు కేసు నమోదైతే పదకొండున్నరకి ఫ్లైట్ ఎక్కి వెళ్ళిపోయారు. పదకొండున్నరకి ఫ్లైట్ ఎక్కారంటే పదిన్నరకి ఎయిర్పోర్ట్లో ఉండాలి, ఒక గంట ముందు ఉండాలి. అంటే ఎంత ఫాస్ట్గా పోలీసులు పనిచేశారు చూడండి. మీకు ఎవరికైనా ఇంత ఫాస్ట్గా పోలీసులు పనిచేస్తున్నట్టు అనిపిస్తే కింద కామెంట్ చేయండి, మీరు ఏదైనా కేసు పెట్టడానికి పోతే. సరే, పదకొండున్నరకి పోయారు, ఆ ముంబై హీరోయిన్ని చేసుకొచ్చారు. ఇది చాలు ఫేక్ కేసు అని చెప్పడానికి. ఇంకా ఇంకా ఎవిడెన్స్ కూడా చెప్తా మీకు మీకు చెప్తా. వాస్తవానికి పట్టుకొచ్చారు. పట్టుకొచ్చి ఆ అమ్మాయిని ఒక గెస్ట్ హౌస్లో బంధించి టార్చర్ పెట్టే ప్రయత్నం చేశారు. టార్చర్ పెట్టే ప్రయత్నం చేసినప్పుడు ఆ అమ్మాయి కేసు వాపసు తీసుకోవడానికి ఒప్పుకోని పక్షంలో ఏదైతే మనం అనుకున్న కేసు ఉందో దాని ముందు తీసిపోయి అమ్మాయిని రిమాండ్కి పంపించారు. ఏదో కుక్కల విద్యాసాగర్ యొక్క భూమిని ఈ అమ్మాయి అమ్మదలుచుకున్నట్టు ఏదైతే ఫేక్ కేసు పెట్టారో, ఫేక్ కేసు అని ఎందుకంటున్నానంటే ఈ అమ్మాయి మీద కేసు రెండు వేల పద్దెనిమిదిలో ఈ డాక్యుమెంట్ ద్వారా అమ్మటాన్ని చూసినట్టు పెట్టారు. రెండు వేల పద్దెనిమిదిలో ఈ అమ్మాయి డాక్యుమెంట్ క్రియేట్ చేసి ఆ డాక్యుమెంట్ ద్వారా వాళ్ళ ఫ్రెండ్స్కి అమ్ముదామని ఈ అమ్మాయి ప్రయత్నం చేసింది అనేది కేసు. కానీ ఆ డాక్యుమెంట్ మీద వేసినటువంటి స్టాంపు స్టాంపులు ఎప్పుడు, అడ్రస్ ఎప్పటిది, రెండు వేల ఇరవై రెండు నాటి. మరి రెండు వేల పద్దెనిమిది నాటికి రెండు వేల ఇరవై రెండు అడ్రస్ ఎట్టొచ్చింది? రెండు వేల ఇరవై రెండులో ఆ అమ్మాయి ఎక్కడైతే నివాసం ఉంటుందో ఆ అడ్రస్సు ఆ అడ్రస్ని రెండు వేల పద్దెనిమిదిలో కేసు ఏదో డాక్యుమెంట్ పుట్టించినట్టు ఆ డాక్యుమెంట్లో ఈ అడ్రస్ పెట్టారు. ఆ అమ్మాయికి ఆ అడ్రస్కి రెండు వేల పద్దెనిమిది లేనే లేదు. ఆ అమ్మాయి ఆ అడ్రస్లోకి వచ్చింది రెండు వేల ఇరవై రెండులో. మరి రెండు వేల ఇరవై రెండులో వచ్చిన అడ్రస్ రెండు వేల పద్దెనిమిదిలో ఎట్ట పుట్టింది అంటే పెట్టింది ఫేక్ కేసు కాబట్టి అట్నే పుట్టింది, అట్నే పుట్టింది. అది కేవలం వైసీపీ నాయకులకు మాత్రమే సాధ్యం. సరే, అట పెట్టారు ఫేక్ కేసు. ఫేక్ కేసు పెట్టి జైలుకి కూడా పంపించారు. జైలుకి పంపించిన తర్వాత వాళ్ళు ఆ అమ్మాయి మొండిగా ఫైట్ చేస్తుంది, చదువుకున్న అమ్మాయి కాబట్టి అని అనుకున్నారో ఏమో, వాళ్ళ పేరెంట్స్ని పిలిపించారు, వాళ్ళ బ్రదర్ని అరెస్ట్ చేశారు, వాళ్ళ మదర్ని అరెస్ట్ చేశారు. వాళ్ళకి ఏదుడు చాలా హెల్త్ ప్రాబ్లమ్స్ కూడా ఉంటాయి. వాళ్ళని అరెస్ట్ చేసినప్పుడు ఈ అమ్మాయి తప్పలేదు, లొంగిపోయింది. నేను కేసును వెనక్కి తీసుకుంటా అనేది. వెనక్కి తీసుకున్న మరుక్షణం ఈ కేసు పోయింది, ఆ కేసు పోయింది. ఆ కేసును ఆ అమ్మాయి వాపసు తీసుకుంది. వాపసు తీసుకున్నందుకు ఈ అమ్మాయి పెట్టిన ఈ కేసు పోయింది. అంటే ఇందాక చెప్పినటువంటి సంఘటనలు ఎవరో అర్ధ అర్ధరాత్రి పూట ఢిల్లీలో తాగుబోతులు, కిరాతకులు ఎవరో చేశారు, అది తప్పే.
వాళ్ళ శిక్షలు పడుతున్నాయి. ఇక్కడ హైదరాబాద్లో దిశ సంఘటనలో కూడా ఎవరో అభాగ్యులు, చదువుకున్నటువంటి వాళ్ళు, విజ్ఞానం తెలియనటువంటి వాళ్ళు, తాగుబోతునాయాలు చేశారు. అది కూడా పోని. కోల్కత్తాలో సరే వాడు చదువుకున్నోడైనప్పటికీ కూడా వాడి స్థాయి చాలా చిన్నది, వాడు డ్రగ్స్కి అలవాటయ్యాడు, గంజాయికి అలవాటయ్యాడు, డబ్బులకి ఆశపడ్డాడు, వాడి జీవితం చిన్నది, వాడు తప్పు చేశాడు. వాడు తప్పు చేసినంత మాత్రాన వాళ్ళని వదిలేయమన్న ఉద్దేశం కాదు, ఖచ్చితంగా వాళ్ళని శిక్షించాల్సిందే, నో డౌట్. కానీ ఇక్కడ ఇక్కడ ఈ అమ్మాయి మీద జరిగిన సంఘటనలో అత్యంత కీలకమైన చదువు ఐపీఎస్, ఐపీఎస్ ఐఏఎస్ అంటే దేశంలో అత్యున్నత చదువులు. ఆ చదువులు చదువుకొని హయ్యర్ పొజిషన్ నుండి ఒక అమ్మాయి న్యాయం అడిగితే చేయాల్సిన వాళ్ళు, అమ్మాయికి అండగా ఉండాల్సిన వాళ్ళు, చట్టాన్ని అమలు చేయాల్సిన వాళ్ళు చట్టాన్ని తమ చుట్టంగా చేసుకొని పాలకులకి లొంగిపోయి ఐపీఎస్లు వైపీఎస్లుగా మారిపోయి చట్టాన్ని చేతిలోకి తీసుకొని ఒక అమ్మాయిని అత్యంత దారుణంగా కిరాతకంగా హింసించి ఎక్కడో ముంబైలో ఆ అమ్మాయి ఎవరి మీదో కేసు పెడితే ఆ కేసును వాపసు తీపించడం కోసం ఒక ఫేక్ కేసు పెట్టేసి అమ్మాయిని వేధించిన విధానం, పోలీసులే వేధించిన విధానం, దానికి ప్రభుత్వం అండగా నిలబడ్డ విధానం, ప్రభుత్వమే అంటే అప్పుడు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు తన గురువైనా బంధువైనా ఇష్టపాత్రుడైనా మిత్రుడైనా జిందాల్ కోసం చేపించిన పని ఏదైతే ఉందో, ముఖ్యమంత్రి కుర్చీలో కూర్చున్న జగన్మోహన్ రెడ్డి గారు, ఐపీఎస్లు కుర్చీలో కూర్చున్నటువంటి వీళ్ళు చేపించిన పని ఏదైతే ఉందో అత్యంత దారుణం. ఇప్పుడు చెప్పండి, ఢిల్లీలో జరిగిన సంఘటనకి, కోల్కతాలో జరిగిన సంఘటనకి, హైదరాబాద్లో జరిగిన సంఘటనకి, అంటే ఒక నిర్భయకి, దిశాకి, అభయాకి ఏమైనా తగ్గేటట్టుందా ఈ కేసు? కాకపోతే ఒకటే తేడా, అక్కడ ముగ్గురు చనిపోయారు, ఇక్కడ ఈ అమ్మాయి బతికే ఉంది. బతికుంది కాబట్టే వాస్తవాలు బయటకు వచ్చాయి, బతికుంది కాబట్టే పోరాటం జరుగుతుంది. ఈ అమ్మాయి ఇలా బయటకు వస్తుంది, మాట్లాడిద్ది అనుకుని ఉంటే ఈ అమ్మాయిని కూడా లేకుండా చేసి ఉండే వాళ్ళేమో. వివేకానంద రెడ్డి రాగా ఈ అమ్మాయికి కూడా వేరే గతి పట్టు ఉండేదేమో. కానీ ఈ అమ్మాయి ఇవాళ మాట్లాడుతుంది, ఫైట్ చేస్తుంది. ఇవాళ ప్రభుత్వం మారేసరికి ఆ అమ్మాయికి ధైర్యం వచ్చింది. కేవలం ఒకటే ఒక తేడా దిశాకి, నిర్భయకి, అభయకి ఇవాళ విజయవాడలో జరుగుతున్నటువంటి కేసుకి ఏంటి అంటే అక్కడ ఫిజికల్గా అమ్మాయిలు లేరు ఈ నేల మీద, ఇక్కడ ఉన్నారు, అదొక్కటే తేడా. ఇప్పుడు చెప్పండి, ఈ కేసులో జగన్మోహన్ రెడ్డి గారు ఇవాళ కాకపోతే రేపు అరెస్ట్ కాక తప్పదు. ఎందుకంటే ఇప్పటికే మనకంతున్న సమాచారం ప్రకారం ఇద్దరు అప్రూవర్గా మారారు. హనుమంతరావు ఏసీపీ ఆయన అప్రూవర్గా మారాడు, సిఎస్ సత్యనారాయణ ఆయన అప్రూవర్గా మారాడు అని తెలుస్తున్న సమాచారం. ఇప్పటికే వాళ్ళు సస్పెన్షన్కి గురయ్యారు. సరే, ఇతర ఐపీఎస్ అధికారులు అంటే వాళ్ళని ఫార్మాలిటీస్ ఉంటే ఐపీఎస్ అధికారులు కాబట్టి వాళ్ళ మీద విచారణ జరుగుతుంది. స్రవంతి రాయ్ అనేటువంటి ఒక అధికారి, ఆమె ఏసీపీ స్థాయి అధికారి. నిజానికి ఆమె కూడా ఇక్కడ క్లియర్గా మాట్లాడుకోవాలి. స్రవంతి రాయ్ ఎవరు? ఏసీపీ. ఆమె విచారిస్తుంది ఎవరిని? తనకన్నా పై అధికారుని. తనకన్నా పైన అధికారుని ఆమె విచారిస్తుంది. జనరల్ స్థాయి అధికారిని విచారిస్తుంది, డైరెక్టర్ జనరల్ స్థాయి అధికారిని విచారిస్తుంది, ఐజీ స్థాయి అధికారిని విచారిస్తుంది.
కాబట్టి అయినా సరే అమ్మాయి ఎక్కడా తొనకట్టలేదు, వెనకట్టలేదు. మనం కొంతమంది అధికారులను చూస్తూ ఉంటాం. మీకు ఉదాహరణ గుర్తు చేస్తా. భానుప్రియ మీనా, ఏ ఢిల్లీ లిక్కర్ స్కామ్ను విచారిస్తున్న సిబిఐ అధికారి, ఆమె కల్వకుంట్ల కవితని, మాజీ ముఖ్యమంత్రి కూతుర్ని, మాజీ ఎంపీని, అప్పుడు ఎమ్మెల్సీగా ఉన్నటువంటి వ్యక్తిని అరెస్ట్ చేసి తీసుకెళ్ళింది. మధ్యలో కేటీఆర్ అడ్డుకోవడానికి వచ్చినా సరే పక్కగా పెట్టి వార్నింగ్ ఇచ్చి తను అరెస్ట్ చేసుకుని తీసుకెళ్ళిపోయింది. కేజ్రీవాల్ని ముఖ్యమంత్రిని, ముఖ్యమంత్రి పొజిషన్లో సీట్లో ఉన్న వ్యక్తిని అరెస్ట్ చేసి లోపలేసింది. సో కొంతమంది అధికారులు ఉంటారు, తక్కువ అంచనా వేయలేం వాళ్ళ స్థాయిని, వాళ్ళ స్థాయిని చూసి ఒక ఉమెను తక్కువ అంచనా వేయలేం మనం. అలానే స్రవంతి రాయ్ కూడా సీరియస్గా విషయాలన్నీ బయట తీసుకొస్తుంది. ఇవాళ ఈ విషయాలన్నీ బయటకు వచ్చాయి అంటే, ఫ్లైట్ టికెట్ల విషయం కానీ, ఫేక్ డాక్యుమెంట్ల విషయం కానీ బయటకు వచ్చాయి అంటే ఖచ్చితంగా స్రవంతి రాయ్ పాత్ర కీలకంగా ఉంది. తన ఇన్వెస్టిగేషన్ సరిగా చేస్తుంది అనేది ఈ పాటికి కనిపిస్తున్న విషయం. మనం చూస్తున్నాం కోల్కతాలో నెలల తరబడి ఇష్యూ సాగుతుంది, కానీ ఒక్కడు చేశాడా, గ్యాంగ్ చేశారా అమ్మాయి మీద అనేది ఈ రోజుకి తేల్చలేకపోతుంది. సిబిఐ తీసుకొని జగన్మోహన్ రెడ్డి గారి కేసు రెండు వేల పదకొండు నుంచి ఉన్నాయి, సిబిఐ ఈడీ తేల్చలేకపోయినాయి. వివేకానంద రెడ్డి గారి మర్డర్ కేసు, మర్డర్ జరిగింది అన్నది నిజం, కానీ ఈ రోజు వరకు తేల్చలేకపోయింది సిబిఐ తీసుకొని కేసు. కానీ స్రవంతి రాయ్ చాలా స్పీడ్గా, చాలా జెట్ స్పీడ్స్ తోటి కేసు యొక్క పూర్తి వివరాలు తెప్పించుకుంటా ఉంది, అప్రూవల్గా మార్చుకుంటా ఉంది, కేసును ముందుకు తీసుకెళ్తా ఉంది. అంటే ఇక్కడ విజయవాడలో సిట్టు అంటే ఇక్కడ స్రవంతి రాయ్ తన ఆధీనంలో ఉన్నటువంటి పోలీస్ ఆఫీసర్ల ద్వారా, తన ఎంక్వైరీ సిస్టమ్ ద్వారా సిబిఐ కూడా ఒక మార్గనిర్దేశం, ఎంక్వైరీ అంటే ఎలా చేయాలి, సాక్ష్యాలు ఎలా సంపాదించాలి, విచారణ ఎలా సాగాలో చూపిస్తుంది తను. సార్ మనం ఒప్పుకొని తీరాలి. కాబట్టి ఏది ఏమైనా వాళ్ళు అప్రూవల్గా మారారు కాబట్టి ఇప్పటికే ఉన్నతాధికారుల ఆదేశాల మేరకే మేము చేశామని చెప్తున్నారు. కాబట్టి ఉన్నతాధికారులు కూడా జిందాలేం బంధువు కాదు, వీళ్ళ అసలు జిందాలు వీళ్ళకి ఫోన్ టచ్ కూడా ఉండదు. జిందాలని ఒకసారి చూశారో లేదో ఈ ఐపీఎస్ ఆఫీసర్ అంతా. ఆయన స్థాయి చాలా బిజినెస్ పెద్ద స్థాయి, కేవలం జగన్మోహన్ రెడ్డి గారికి అందుబాటులో ఉండే స్థాయి అది. ముఖ్యమంత్రి కా ఉన్నాడు కాబట్టి, ఆయన ఆల్రెడీ వ్యాపార భాగస్వామి కాబట్టి ఆయనతో మాత్రమే టచ్లో ఉంటాడు. ఆయన కోసం మాత్రమే చేశారు. ఏదో ఒక రోజు ఇది బయటపడిద్ది. జగన్మోహన్ రెడ్డి కోసమే, జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకే ఈ పనంతా చేశామన్న విషయం బయటికి రాక తప్పదు. ఈ విషయాన్ని గతంలోనే అనేక ఒక వీడియోలో నేను చెప్పాను. అసలు మొత్తం ఈ స్టోరీ ఏం జరిగింది అనేది క్లియర్గా చెప్పాను. మళ్ళా కొంత విశ్లేషణ మీకు అందిస్తూ ఉన్నాను. ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ కాక తప్పదు. అతి తొందరలో అత్యంత దారుణమైన ఈ సంఘటనలో ప్రభుత్వాన్ని, చట్టాన్ని, పోలీసుల్ని వాడుకొని సీఎం పొజిషన్లో ఉండి చట్టాన్ని దుర్వినియోగం చేసి, తనకున్న పొజిషన్ని దుర్వినియోగం చేసి ఒక అమ్మాయిని ఎలా అరెస్ట్ చేశాడు, ఒక కేసును వాపసు తీపియటం కోసం, తన మిత్రుడి కోసం, తన వ్యాపార భాగస్వామి కోసం ఏ రకంగా అమ్మాయిని అరెస్ట్ చేశాడు. ఇప్పుడు చెప్పండి, అయ్యో పాపం అంటారా? అయ్యో పాపం అంటారా? మీరు డిమాండ్ చేసినందుకే కదా దిశ సంఘటనలో వాళ్ళని ఎన్కౌంటర్ చేశారు. వాళ్ళు సామాన్యులు పాపం, బతికితే లెక్కాడితే కానీ డొక్కన్నోళ్ళు, చేసిన తప్పు కాబట్టి చేశారేమో.
ఎన్కౌంటర్ చేసి ఉండొచ్చు, చే-, వాళ్ళు చేసిన తప్పు కావచ్చు. అంటే చిన్నవాళ్ళు ఉంటే నేరాల్లో వాళ్ళని చ-, చంపాలి, వాళ్ళని శిక్షించాలి, వాళ్ళని ఉరిదీయాలని డిమాండ్ చేస్తారు. ఇలాంటి కేసుల్లో పెద్దవాళ్ళు ఉంటే మీరు డిమాండ్ చేయరా? సీఎంలో, ఎంపీలో, ఎమ్మెల్యేలో ఒక స్థాయిలో ఉన్నవాళ్ళు ఈ పనులన్నీ చేస్తే మీకు ఓకేనా? అదే రోడ్డు మీద తాగుబోతో తిరిగిపోతో కేసులు ఉన్నాడో వాడు చేస్తే వాడిని ఉరితీయాలంటారు, నరికేయాలంటారు, కాల్చి చంపేయాలంటారు, ఇవన్నీ చెప్తారు. కానీ ఒక పెద్ద స్థాయిలో ఉన్నవాడు ఇలాంటి నేరాన్ని చేస్తే, చట్టంలో కాపాడాల్సిన వాడే ఇలా ఒక అమ్మాయికి అన్యాయం చేస్తే వాళ్ళని ఏం చేయాలి? మీరే కామెంట్ చేయండి, మీకే వదిలేస్తున్నా.